హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో మనమైతే ప్రజెంట్ anantapurలోని ఏ నారాయణపురం చెక్ డ్యామ్ వద్ద అయితే ఉన్నామండి. సో 4,79,00,000 వ్యయంతో ఈ bridge నిర్మాణానికి అయితే భూమి పూజ కార్యక్రమం చేశారండి. సో ఇప్పుడైతే అక్కడికి వచ్చామన్నమాట. సో మీకు చూపిస్తానండి పని ఎంతవరకు వచ్చింది ఏంటి. ఓకే, సో మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఫాలో చేయండి, ఓకేనా. సో ఇక ఆలస్యం లేకుండా మీకు చూపిస్తానండి. ఓకే, సో చూడండి, నారాయణపురం చెక్ డ్యామ్ వంతెన నిర్మాణం అండి. సో ఇంతవరకు వచ్చిందనమాట. సో పిల్లర్స్ అన్నీ వేసేసారు. ప్రస్తుతానికైతే వెహికల్స్ అయితే వెళ్తున్నాయండి. అంటే ఇంతకుముందు స్టార్ట్ చేసినప్పుడైతే రోడ్ అయితే బ్లాక్ చేశారనమాట. సో ఇప్పుడైతే ఈ విధంగా వెహికల్స్ అయితే వెళ్తున్నాయన్నమాట. సో ఈ రోడ్ వచ్చేసి మనకు నారాయణపురం నుంచి నర్సినేకుంటకు వెళ్తుందండి. సో నర్సినేకుంట, కోటంక ఇవన్నీ ఈ విధంగా వెళ్తుందన్నమాట. చూడండి, భారీ వెహికల్ అయితే వస్తుంది. చూడండి, కింద అయితే ఈ విధంగా ఉందండి. సో కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. సో ఇలా పిల్లర్ లాంటివి మొత్తం టోటల్గా 7 అయితే ఉన్నాయండి. ఇంకోటి కూడా కడతారనుకుంటా I think. So అక్కడి వరకు అండి ఆ వాటర్ పెట్టి క్యూరింగ్ అయితే చేస్తున్నారు డైలీ. సో వాటర్ అయితే వెళ్తున్నాయండి. అంటే ఇంతకుముందు bridge నిర్మాణం జరగకముందు చెక్ డ్యామ్ కదా, సో చాలామంది వాటర్ ఎక్కువైనప్పుడు పడేవారు అనమాట. సో చాలామంది నా కళ్ళ ముందరే ఒక ఆటో పడ్డం చూశాను. సో చాలామంది ఇబ్బంది పడేవారండి. సో అందుకే ఈ bridge నిర్మాణానికి అయితే పూనుకున్నారు అనమాట. సో వాటర్ కింద నుంచి వెళ్తాయండి, మీకు ఎంచక ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ bridge పై నుంచి అవతలకి వెళ్ళొచ్చు అనమాట. చూడండి, ప్రస్తుతానికైతే వెహికల్స్ అయితే వెళ్తున్నాయండి. సో ఆ విధంగా వెళ్తున్నాయి అనమాట. సో bridge పనులు కూడా చాలా వేగంగానే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, కంకర కానివ్వండి, ఓకే, ఇసుక కానివ్వండి, తర్వాత మిషనరీస్ అండి, అంటే కంకర మిషన్ కానివ్వండి, చూడండి. సో అతి తొందరలోనే పూర్తి అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదండి, ఏ నారాయణపురం చెక్ డ్యామ్ వంతెన నిర్మాణం అండి. సో చాలా పనులు అయితే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఓకే, తొందరలోనే ఈ పని అయితే పూర్తి అవ్వచ్చండి. మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తానే ఉంటాను. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఫాలో చేయండి, ఓకేనా. సో తర్వాత వీడియోలో తర్వాత అప్డేట్ చెప్పుకుందాం గైస్, ఓకేనా. Bye friends.